జియో ఇంజనీర్లు కూడా ఇప్పుడు కొత్తగా బాక్సులు ఇస్తున్నారు. ఒక నెల ఫ్రీతో చేస్తున్నారు సెటప్ బాక్సులు.
ఏ బాక్స్? జియో బాక్స్ అవునా?
నేను నిన్న తెచ్చాను 80.
కొత్త బాక్స్.
పాత చేసి కొత్త బాక్సులు పెట్టుకోమని ఒక నెల ఫ్రీతో ఇస్తున్నాడు. ఒకవేళ వాళ్ళే జియో, వాళ్ళే జియో అవసరమైతే మార్చుకోండి.
అది బాక్స్, అది ఇయ్యాలి
జియో అయినా కానీ లోకల్ ఛానల్ వచ్చేదానికి ఇయ్యే వస్తాయి.
మొత్తం డీ న్యూసే.
అవునా? ఊరు ఊరు
నీకు వేరే
జియో
ఊరు ఊరు.
నెట్వర్క్.
బాక్స్ పెట్టుకున్నా లోకల్ ఛానల్ వచ్చేలకి డి ఛానల్.
ఇది బాక్స్ కొత్త బాక్స్ అంటే రీప్లేస్మెంటే, కొత్త బాక్స్ ఏం కాదు.
పెట్టుకోమన్నాడు. ఒక నెల ఫ్రీ ఇస్తాను తెచ్చి పెట్టుకున్నాడు.
ఓకేనా?
కానీ.
ఇచ్చారు ఎవరు? ఈ పీపీపీ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ పీపీపీ విధానాన్ని ఏ రాష్ట్రం ప్రోత్సహించలేదు. అంటే ప్రతి రాష్ట్రం ఏం జరుగుతుందంటే రాష్ట్రం ప్రోత్సహించలేదు. అంటే ప్రతి రాష్ట్రం ఏం జరుగుతుందంటే ఇప్పుడు ఉన్న మెడికల్ కాలేజీలు, మిగతా కాలేజీలు 80% పూర్తయినాయి. పూర్తయిన కాలేజీలు 80% దాని చిన్న చిన్న పనులు చేయించుకొని అన్ని తానే వ్యవహరిస్తున్న లోకేష్ బాబు ఈ విద్యా వ్యవస్థని తానే వ్యవహరిస్తున్న లోకేష్ బాబు ఈ విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసేశాడు. ఎట్లా అంటే అన్ని క్లాసెస్ ప్రతి గతంలో స్కూల్స్ చూసుకుంటే ఏ విధంగా ఉన్నాయో మనకు అందరికీ తెలుసు. ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయో అందరం చూస్తున్నాం. అంత దుర్మార్గంగా, అంత నీచంగా, నిర్దాక్షిణ్యంగా తీసేశాడు. ఈ కూటమి ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎక్కిన కాడి నుంచి ఈ ప్రైవేటీకరణ చేయటం వల్ల ఎవరికి న్యాయం జరుగుద్ది? ఉన్న ప్రైవేటీకరణ ఉన్న విద్యా సంస్థలకి వాళ్ళందరికీ న్యాయం చేకూరుతుంది. ఈ విద్యార్థులు ఎంత నష్టపోవటం, ఈ పేద విద్యార్థులు నష్టపోవటంతో కాకుండా ఆ కాలేజీ అంటే మన గవర్నమెంట్లో స్థాపించిన 17 కాలేజీల్లో కొన్ని వందల మంది విద్యార్థులు వాళ్ళకి మెడికల్ చదువుకోవడానికి కూడా దూరం అవడానికి కూడా కారణమవుతుంది. ఈ కాలేజీలు తీసేయటం వల్ల, అంటే ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు వేస్ట్ అయిపోతున్నాయి. ఇంకా వచ్చేసి మన కాలేజీల వల్ల పడకల ఇప్పుడు కాలేజీ, ఇప్పుడు మన రిమ్స్ ఉంది, దాంట్లో రిమ్స్ కాలేజీ ఉంటుందో హాస్పిటల్ కూడా ఉంటుంది. దాని అందరూ చూపించుకోవడానికి కూడా ఎంత ఇప్పుడు హాస్పిటల్లో వెళ్తే ఎంత అవుతుందో అందరికీ తెలుసు. ఈ గవర్నమెంట్ కాలేజీలు పెట్టడం వల్ల ఈ హాస్పిటల్ కూడా మనకు ఉపయోగకరంగా ఉంటుంది. 50 ఎకరాల భూమిని కూడా మన 5,000 రూపాయలకి, ఒక ఎకరం 5,000 రూపాయలకి 66 ఏళ్ళు లీజు ఇయటం ఎక్కడ చూసారా? ఇంకా ఉంటే దీన్ని వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ తరఫున మేము ఒక స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, విలువైన ప్రజాధనాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని నిలువున దోపిడీ చేయడం కోసము ఈ కూటమి ప్రభుత్వం పీపీపీ స్కీమ్ని ఏర్పాటు చేసింది. తద్వారా నష్టపోతుంది ఎవరో కాదు, లక్షల మంది పేదల వర్గాల ఉచిత వైద్యాన్ని నష్టపోతున్నారు. ఊరందరితో దారి ఒకటైతే ఈ మన కూటమి ప్రభుత్వం ఇంకొక దారిలాగా వ్యవహరిస్తుంది. ఇంతకన్నా సిగ్గుచేటు విషయం ఇంకొకటి ఉంటుందని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ YSR Congress party student union తరపున మేము కేవలం భూములు మాత్రమే లీజులకు ఇచ్చి ప్రైవేటీ ద్వారా కాలేజీలని నేలకూల్చే ఆయా ప్రభుత్వ చర్యలు చేపట్టాలని, దీనికి పూర్తి బాధ్యత మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలి. ఇంతకన్నా సిగ్గుచేటు ఏమైనా ఉందా? ఇటువంటి 1800 మంది ఎంబీబీఎస్ సీట్లు గాలికి వదిలేశాడు. ఇంకో విచిత్రం ఏంటంటే, పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, పాడేరు, ఆదోని వైద్య కళాశాలలో 750 సీట్లు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఈ కూటమి ప్రభుత్వం నేషనల్ మెడికల్ కమిషన్కి ఆ సీట్లు రద్దు చేయమని లేఖ రాసింది. ఇంకంతే.
మెడికల్ కాలేజ్ రేపు
అన్న ఇంకొకటి ఉంది అన్న, ఇంకో పాయింట్.
ముఖ్యం అదే కదా మరి మెయిన్ పార్టీ మీటింగ్ అదే.
చెప్పాల్సింది చెప్పారు.
రేపు సోమవారం మన NTR యూనివర్సిటీ తరఫున వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మన పానుగంట మా స్టూడెంట్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు పానుగంట చైతన్య ఆధ్వర్యంలో మన NTR యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. మన ప్రకాశం జిల్లా విద్యార్థులందరం కలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. మన.
నా డీటెయిల్ మాత్రం అవును, క్లియర్ చెప్పు. ఆగమ్మ, నేను చెప్పాడు పేరు చెప్పి తర్వాత చెప్పి.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీకాంత్. నేను ఒంగోలు నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో ప్రజలు ఒకసారి గమనించాలా. ఈరోజు ఐపీఎస్లు, జడ్జిలు రాజీనామాలు చేస్తున్నారు, ట్రోల్స్ చేస్తున్నారు. విదేశీ వైద్య విద్యార్థులు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ కోసం రోడ్ల మీద ఈడ్చుకెళ్తూ కొడుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు పరిపాలనపై దృష్టి పెట్టాలా. 13 నెలల నుంచి ఏపీ మెడికల్ చైర్మన్ పదవికి ఎవరు లేరు ఇంతవరకు. అలాగే రిజిస్ట్రార్లు లేరు, అలాగే ఆఫీస్ బేరర్స్ కూడా లేరు ఇంతవరకు. ప్రభుత్వం అక్రమ పాలన వాటిపై దృష్టి పెడుతుంది తప్ప వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి అనే దానిపై తప్ప పరిపాలనపై దృష్టి లేదు. ప్రజలకు ఇచ్చిన హామీల పట్ల ఎటువంటి బాధ్యత లేకుండా వ్యవహరిస్తుంది. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, వైద్య విద్యార్థులకు సపోర్ట్గా ఉంటూ ఆదుకోవాలని, హెల్త్ మినిస్టర్ గారిని వాళ్ళకి పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అవకాశాలను కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సయ్యద్ ఖాదర్ బాషా. నేను ఒంగోలు సిటీ స్టూడెంట్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి ఫారెన్ మెడికల్ స్టూడెంట్స్ పడుతున్న ఇబ్బందుల గురించి. వాళ్ళు డాక్టర్స్ డే రోజు వాళ్ళు సైలెంట్గా వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు పోరాటం చేస్తుంటే దాన్ని ఇంకో దారి పట్టుకొని వాళ్ళు ప్రభుత్వంకి వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల పరంగా వాళ్ళు వ్యతిరేకంగా అంటే వాళ్ళు చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చే ఊపులో ఏదో చేస్తున్నారు. వాళ్ళు ఎగెనెస్ట్గా ఫైట్ చేస్తున్నారు, గవర్నమెంట్ని క్వశ్చన్ చేసే తీరులో చేస్తున్నారు, గొడవల్లాగా చేస్తున్నారు అన్న పాయింట్లో అక్కడ మొత్తానికి పోలీసుల్ని పంపించి విద్యార్థుల్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. వాళ్ళేమో లక్షల లక్షల ఫీజులు కట్టుకొని విదేశాలకి, ఇక్కడ సీట్లు దొరకట్లేదు, విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడి నుంచి మళ్ళీ లేదు ఎన్ఎంసీ కంప్లీట్ చేసుకొని అక్కడి నుంచి మన సెంట్రల్ గవర్నమెంట్ కండక్ట్ చేసే ఇది ఫారెన్ మెడికల్ ఇది ఎఫ్ఎంసి కంప్లీట్ చేసి ఒక ఎగ్జామ్ని కండక్ట్ చేసి ఒక ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకొని, ఆ ఎగ్జామ్ని కంప్లీట్ చేసుకొని ఒక 1 ఇయర్ నుంచి ఇంటర్న్షిప్ చేస్తా ఇక్కడ, అది కూడా స్టైఫండ్ లేకుండా ఇంటర్న్షిప్ చేస్తా, వాళ్ళు మాకు లైసెన్స్ కావాలి అని చెప్పి దాన్ని ఏదైతే అంటారో పర్మనెంట్ రిజిస్ట్రేషన్ నెంబర్ అని అంటారు, ఆ నెంబర్ కావాలి అని చెప్పి వాళ్ళ లైసెన్స్ కోసం అని చెప్పి వాళ్ళ హక్కు కోసం అని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటికి వాళ్ళు స్టైఫండ్ తీసుకోకుండా ప్రజల కోసం అని చెప్పి ఫ్రీగా సర్వీస్ చేశారు 1 ఇయర్. దాని తర్వాత వచ్చేసి మాకు లైసెన్స్ కావాలని చెప్పని అడిగితే ఇంకో 1.5 ఇయర్ చేయండి అని చెప్పి మళ్ళీ వాళ్ళని వర్క్లో పెడతామని అంటున్నారు, అది కూడా స్టైఫండ్ లేకుండా. ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి చదువుకున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లోన్లు కానివ్వండి, వాళ్ళ కష్టాలు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫినాన్షియల్ పరిస్థితులు కానివ్వండి, అవన్నీ వీళ్ళకి స్టైఫండ్ లేకుండా వీళ్ళు ఫ్రీగా సర్వీస్ చేస్తుంటే అవన్నీ వాళ్ళు ఎప్పుడు క్లియర్ చేసుకోవాలి? వాళ్ళు ఇంకా ఇంకా అప్పుల్లో కూడిపోతారు కానీ వాళ్ళు బయటపడతారా? ఇవన్నీ ఒకటైతే, మొన్న ఒక అమ్మాయి చెప్తుంది వీడియోలో కూడా, మాకు మేము కష్టపడి మేము చదువుకొని మేము వచ్చి మేము ఫ్రీగా 1 ఇయర్ మేము సర్వీస్ చేస్తే మా హక్కుల కోసం మేము పోరాడుతుంటే 1.5 ఇయర్ చేయమన్నారు. సరే మేము చేస్తాము, మాకు లైసెన్స్ నెంబర్ ఇవ్వండి అని అంటే దాన్ని మళ్ళీ లేదు, ఈ పోలీసులను పెట్టించి జుట్టు పట్టుకొని ఒక లేడీ ఎస్ఐ చూసాం మేము, జుట్టు పట్టుకొని ఒక స్టూడెంట్ని, ఒక డాక్టర్ని, కాబోయే డాక్టర్ని, ఫ్యూచర్ డాక్టర్ని జుట్టు పట్టుకొని లాక్కొని వెళ్తున్నారు. ఎట్లా పడితే అలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు డాక్టర్, ఆ అమ్మాయి ఒకటే క్వశ్చన్ అడిగింది, డాక్టర్స్ అయినా మాకే భద్రత లేకపోతే ఒక కామన్ మ్యాన్ పొజిషన్ ఏంటి అని అడిగింది. ఇప్పుడు ఒక నాయకుడిగా కాకుండా యాజ్ ఏ కామన్ మ్యాన్గా ఇప్పుడు నేను మామూలుగా క్వశ్చన్ చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ని నేను క్వశ్చన్ చేస్తున్నాను. యాజ్ ఏ కామన్ మ్యాన్కి భద్రత అనేది ఏముంది? ఇప్పుడు డాక్టర్లకే భద్రత లేకపోతే ఒక కామన్ మ్యాన్కి భద్రత ఎక్కడి నుంచి మీరు కల్పిస్తారు? కామన్ మ్యాన్కి భద్రత ఎక్కడ కల్పిస్తారు? సరే ఇదంతా పక్కన పెడితే అమ్మాయి ఇంకో మాట కూడా అనింది, మేము చనిపోతాం కావాలంటే మమ్మల్ని చంపేయండి, లేదా మేమే చనిపోతాము, మా తర్వాత వచ్చే బ్యాచ్కైనా సరే హక్కులు ఇస్తారా, వాళ్ళ లైసెన్స్ ఇస్తారా, వాళ్ళని ఆదుకుంటారా అని చెప్పి గవర్నమెంట్ని క్వశ్చన్ చేసింది. మరి దాని గురించి ఏమైనా వీళ్ళు ఆన్సర్ చేయగలరా? ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్తో కలిసిపోయి స్కూల్స్ దగ్గర నుంచి తీసుకొని కాలేజెస్ వరకు ప్రతి దాంట్లో ప్రైవేట్ ఇన్స్టిట్యూట్స్తో కానివ్వండి, స్కూల్స్తో కానీ కార్పొరేట్తో కొలాబరేట్ అయిపోయి వాళ్ళతో పొత్తు పెట్టుకొని వాళ్ళు బిజినెస్ డెవలప్మెంట్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ దగ్గర నుంచి తీసుకొని కాలేజెస్ వరకు పట్టించుకుంటున్న గవర్నమెంట్ ఏదో ఒక మనిషి ఆ గవర్నమెంట్లో ఉన్నారా? ఇప్పుడు నిన్న ఒక డాక్టర్స్ని అంతలాన వాళ్ళు వాళ్ళ వాళ్ళ హక్కుల కోసం అని చెప్పి వాళ్ళు పోరాడుతుంటే వాళ్ళనేమో కాళ్ళతో కొడతారు. ఆ కాళ్ళ మధ్యలో ఒక మనిషిని కూడా చూసాం మనం వీడియోలో, సోషల్ మీడియా. నేను
డిమాండ్.
ఇది మొత్తం చేయడం జరిగింది వాళ్ళు. సో మేము కోరుతున్నది ఒకటే ఒక డిమాండ్, వాళ్ళు స్టూడెంట్స్ దేనికోసం అయితే ప్రొటెస్ట్ చేస్తున్నారో దాన్ని వాళ్ళు సాఫీగా స్టార్ట్ చేశారు. మీరు దాన్ని ఇంకో పరంగా పోలీసుల్ని పెట్టి తీసుకొని వెళ్ళడం జరిగింది. మేమైతే ఆ స్టూడెంట్స్ని ఎవరైతే ఆ లేడీ ఎస్ఐ కానివ్వండి, ఎవరైతే సరే జుట్టు పట్టుకొని ఇబ్బందులు పెట్టి చేశారో వాళ్ళ సస్పెన్షన్ మీద ఆర్డర్స్ తీసుకోమని చెప్పి నేను అనితా హోమ్ మినిస్టర్ గారికి నేను అడగటం జరుగుతుంది, రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది అండ్ క్వశ్చన్ చేయడం కూడా జరుగుతుంది రెండు దాంట్లోనే. అండ్ ఇంకోటి వచ్చేసి వాళ్ళు ఏదైతే హక్కు కోసం అని చెప్పి వాళ్ళు ప్రొటెస్ట్ స్టార్ట్ చేశారో ఆ హక్కు కోసం మేము కూడా సోమవారం విజయవాడకి వెళ్ళి NTR యూనివర్సిటీలో వినతి పత్రం ఇచ్చి వాళ్ళతో పాటు పోరాడి వాళ్ళ హక్కు ఏదైతే ఉందో ఆ లైసెన్స్ అనేది, ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో వాళ్ళకి అందజేసేటట్టు వాళ్ళ స్టూడెంట్స్కి వైఎస్ఆర్సీపీ పార్టీ ఎప్పుడు అండగా ఉండిద్దని, స్టూడెంట్స్ విద్యార్థి విభాగం ఎప్పుడు వైఎస్ఆర్సీపీ వైపు నుంచి వాళ్ళకి అండగా ఉండిద్దని చెప్పి స్కూల్ విద్యార్థుల దగ్గర నుంచి తీసుకొని కాలేజ్ విద్యార్థుల వరకు మేము ఉన్నామని చెప్పి మేము భరోసా ఇస్తున్నాము. సోమవారం మేము విజయవాడ వస్తున్నాము, స్టూడెంట్స్ పట్ల మేము పోరాడుతున్నాము. ఇక్కడ నుంచి ఈ జిల్లాలో ఉన్న ప్రతి స్టూడెంట్ విద్యార్థి, స్టూడెంట్ అధ్యక్షులు కానివ్వండి, స్టూడెంట్ వింగ్ సంబంధించిన నాయకులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఈ పోరాటంలో పాల్గొని వాళ్ళ ప్రొటెస్ట్ ఏదైతే ఉందో అది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని వాళ్ళకి మనం ఉన్నాము అన్న నమ్మకం మనం కల్పించాల్సిన అవసరం మనందరికీ ఉంది. ఇదంతా మీరు విజయవంతం చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను వీడియోలో ఏంటంటే మనం చెప్తుంటే స్టాప్ అయిపోతుంది. అదే సబ్జెక్ట్ బ్రీఫ్గా మాట్లాడుతుంది, తక్కువలో.
కొంచెం జరగదు.
నా పేరు ముల్లంగి రవీంద్రారెడ్డి, జిల్లా యూత్ జనరల్ సెక్రటరీ. రోజు ప్రధానంగా ప్రెస్ మీట్కి రావడానికి కారణం ఏంటంటే, నిన్న జరుగుతున్నటువంటి NTR యూనివర్సిటీ విద్యార్థుల మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యకాండ, వాళ్ళ యొక్క హక్కుల కోసం వాళ్ళు పోరాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఆడపిల్లలు అని కూడా చూడకుండా వాళ్ళ బట్టలు చినుగుతున్నా కూడా నిర్దాక్షిణ్యంగా రోడ్ల మీద వాళ్ళని లాక్కుంటూ వెళ్తున్నటువంటి దౌర్జన్యకాండని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అది ప్రభుత్వం ప్రభుత్వం డబ్బులతో, గవర్నమెంట్ డబ్బులతో కట్టిన కాలేజీలను తీసుకెళ్లి కార్పొరేట్ వాడికి అప్పచెప్పి మీరు సంపాదించుకోండి, నా రాష్ట్రంలో ఉన్న ఏ పేద విద్యార్థి చదవాల్సిన అవసరం లేదు, మీరు హ్యాపీగా సంపాదించుకోండి అని చెప్పి కార్పొరేట్ని పెంచి పోషిస్తున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కనపడతా ఉంది. అదేవిధంగా ఎక్కడ చూసుకున్నా, ఏ కాలేజీ వ్యవస్థ చూసుకున్నా ఈరోజు కార్పొరేట్ పరం తప్ప ఎక్కడా కూడా గవర్నమెంట్ పరంగా ఏ స్టూడెంట్ కూడా లబ్ధి చేకూరినటువంటి దౌర్జన్యమైనటువంటి పరిస్థితిని ఈరోజు ఇక్కడ చూస్తా ఉన్నాం. నారా లోకేష్ గారు వైద్య విద్యతో పాటు ప్రతి ఒక్క విద్యని దిగజార్చినటువంటి పరిస్థితి. డిగ్రీలో గత గవర్నమెంట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జాబ్ ఓరియంటెడ్ కోర్సుల్ని చాలా తీసుకొచ్చారు. కానీ ఈరోజు ఏ ఒక్క కోర్సును కూడా జాబులు వచ్చి పిల్లలు బాగుపడతారని చెప్పి తెచ్చిన ఆ కోర్సుని దేన్ని కూడా వీళ్ళు కొనసాగించకపోగా సిలబస్ ఎక్కువైందట, కాబట్టి దాంట్లో నుంచి కొన్ని వీళ్ళు తగ్గించాలట. అందుకని డిగ్రీ విద్యను కూడా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రేపొద్దున అదే జరిగితే డిగ్రీలో ఈ సిలబస్సులు తగ్గించుకుంటా ఈ విధమైనటువంటి దరిద్రం జరిగితే రేపొద్దున ఏ విద్యార్థి కూడా బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటటువంటి పరిస్థితి కనపడదు. ప్రజెంట్ ఉన్న కోర్సుల వల్ల ఉపయోగం కూడా లేదు. ఎందుకంటే ప్రతి వాళ్ళు కామన్ గా అదే కోర్సులు చదవడం వల్ల ఉద్యోగ అవకాశాలు చాలా తగ్గుతా ఉన్నాయి విద్యార్థులకి. అందుకని తీసుకొచ్చిన జాబ్ ఓరియంటెడ్ కోర్సుల్ని తక్షణమే వాటిని అమల్లోకి తీసుకొచ్చి విద్యార్థుల జీవితాలకు ఉపయోగపడే విధంగా మలుచుకోవాలని చెప్పి గవర్నమెంట్ ని డిమాండ్ చేస్తూ, విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు రెడ్ బుక్ పరిపాలన వదిలేసి విద్యార్థుల జీవితాలను బాగుపరచడానికి కావలసిన సంస్కరణలను రూపొందించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. నిన్న ఏదైతే ఆడపిల్లల్ని బట్టలు చించుకుంటూ తీసుకెళ్లి జైళ్ళల్లో పెట్టి మగ్గిస్తున్నారో స్టూడెంట్స్ ని, ఒక ఆడ ఎస్ఐ అయ్యుండి కూడా నిర్దాక్షిణ్యంగా చాటి ఆడపిల్లల మీద దౌర్జన్యంగా రెండు కాళ్ల మధ్యలో తన తలపెట్టి నొక్కుతూ చిత్రవదలు చేస్తున్నటువంటి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకొని వాళ్ళని ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర హోంమంత్రి వర్యులు అనితా గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యా వ్యవస్థని దయచేసి భ్రష్టు పెట్టించొద్దని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, రేపు సోమవారం జరగబోయే NTR యూనివర్సిటీ వినతి పత్రం కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి ప్రతి ఒక్క విద్యార్థి కూడా కదము తొక్కి జిల్లా అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి అందరూ కూడా కలిసి వెళ్లి జయప్రదం చేయవలసిందిగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.